అచ్చంపేట సార్ మాది.
ఏం పేరు?
అచ్చంపేట, నా పేరు చందు సార్. నేను మండలం కాలేదు సార్. నా పేరు ఐటీఐ చేస్తున్నా సార్. నా పేరు చందు సార్.
చెప్పండి, ఎలా అనిపిస్తూ ఉంది 40 రోజుల పాలన, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఎలా అనిపిస్తుంది?
అంటే ఇప్పుడు వచ్చి సార్ మేమనే కదా సార్, కొత్తనే కదా సార్, కొత్తనే కాబట్టి పర్లేదు బాగా. కాకపోతే మాకు అంతకన్నా ముందుకు మేము కాలేజీకి వెళ్ళేటప్పుడు బస్సులు ఫ్రీగా ఉన్నాయి సార్. ఇప్పుడు ఇదేంటిది ఫ్రీ బస్ పెట్టినాక మాకు చాలా ఇబ్బంది అవుతుంది సార్. డైలీ కాలేజీకి పోవడం లేదా రావడం, పోయేటప్పుడు టైటింగ్ ఫుల్ అవుతుంది సార్. ఇంకా బస్సులను పెంచుతారా లేదంటే మాకు ఎట్లా సార్?
అంటే ఇప్పుడు మీకు ఇంతకుముందు ఎలా నడుస్తుండే బస్సు ప్రయాణాలు, ఇప్పుడు ఎలా ఉంది? ఎన్ని బస్సులు వస్తుండే?
ఇంతకన్నా ముందు అంటే బస్సులు టైం టు టైం వస్తాయి కానీ కాకపోతే అప్పుడైతే మేము బస్సులో డైలీ ఫ్రీగా వెళ్ళేది సార్. ఇప్పుడైతే టైట్గా వెళ్తున్నాం సార్. మాకు రోజు నిలబడిపోతుంది సార్. కాలేజ్ పోయేటప్పుడు ఇబ్బంది, చాలా ఇబ్బంది అవుతుంది సార్ మాకైతే.
కాలేజ్ ఆర్టీసీ బస్సులు పెంచాలి అని డిమాండ్ చేస్తూ ఉన్నారు, అంతేనా?
మళ్ళీ అంటే డిమాండ్ కాకుండా సార్, టైంకి వచ్చాడు లేదా మాకు కొంచెం వాడిని ఫ్రీ కాకుండా మాకైనా కొంచెం చూడాలని చేస్తున్నాం sir.
Okay, thank you.
Okay, thanks.
Hello,
అన్న నమస్తే అన్న.
నమస్కారం అన్న, ఎక్కడ నుండి, ఏం పేరు?
రంజిత్ అన్నయ్యనా?
కాదు కాదు, నేను ఉదయం మాట్లాడతాను, చెప్పండి.
సరే అన్న, మాది ఖమ్మం జిల్లా.
చెప్పండి.
అయితే మాకు రైతు బంధు పడలేదన్న. 5 ఎకరాల 3 సెంట్లు ఉంది, పడలేదు. అదే కనుక్కున్నా మిమ్మల్ని.
అంటే 31 తారీఖు వరకు వేస్తా అంటారు పెద్దయ్య, 31 తారీఖు వరకు వేస్తా అంటారు వాళ్ళు.
అమ్మో చాలా వేస్తారా అన్న?
ఏమో 17 తారీఖు నుండి 31 తారీఖు, ఇప్పుడు 17 తారీఖు పోయింది,
పోయింది.
31 తారీఖు అంటున్నారు వాళ్ళు. డిసెంబర్ 9 అన్నారు, 9 పోయింది, జనవరి 9 వచ్చింది, జనవరి 9 పోతుంది, 17 తారీఖు వచ్చింది, 17 తారీఖు పోయింది, ఇప్పుడు 31 లోపు అంటారు మరి. Right right, thank you.
సరే ఓకే.
నమస్కారం అండి,
నమస్కారం సార్.
ఎక్కడి నుండి మాట్లాడుతున్నా, ఏం పేరు
Medak district sir, Sangappa sir నా పేరు.
చెప్పండి. అంటే ఏంటి చెప్పండి అన్న.
రైతు బంధు లేదు, ఏం పర్లేదు సార్, అందు గురించి ఫోన్ చేస్తా ఉన్నాం సార్.
ఇది 31 తారీఖు వేస్తా అంటున్నారు కానీ మంత్రి గారు.
ఏమో సార్, ఎక్కడ ఇస్తారో ఏమో, పరిస్థితి అంతా తీర్మారున్నది. 6 గ్యారెంటీలు అంటున్నారు. ఏ ప్రాబ్లం అస్సలు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇంత అధ్వానం అవుతుంది పోతాము. టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అయితే మాకైతే ప్రతి దానికి మాకు అన్ని పాస్ చేశారు. అంత అధ్వానం అయిపోయింది.
ఊర్లలో ఇప్పుడు పింఛ
ఒక హాస్పిటల్ పోదామన్నా కానీ చాలా ఇబ్బంది అవుతుంది తెలుసా. ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ పోతే ఒక పేషెంట్ అంటే మా మిస్సెస్ ఆమెకు హెల్త్ ప్రాబ్లం వల్ల డయాలసిస్ గురించి పోతే పట్టించుకోరు. ఏం చేసి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఏం పట్టించుకునే లేదు ప్రభుత్వం పరిస్థితి. నాకు ఇద్దరు పాపలు అయిపోయారు సార్. మాకు మాది ఒక బీద పరిస్థితి మాది. మాకు ఎకరా 7 గుంటలు ఉంటుంది. ఇంకా రైతు బంధు కూడా వాళ్ళేం ఇంకా గది పరిస్థితి సార్ మాది.
రైట్ రైట్, మాట్లాడదాం మనం దీని గురించి.
ఇంకా అట్లా ఉంది పరిస్థితి సార్. కాంగ్రెస్ ప్రభుత్వం ఇంత ముందుకు ఇల్లు కూడా వచ్చింది సార్. ఇంత ముందు కాంగ్రెస్ ప్రభుత్వంలో వస్తే అది నా బిల్, నా ఇల్లు, నా ల్యాండ్ మీద బిల్లు లేపుకున్నారు సార్.
మీకా? అంటే నీకు వచ్చింది కానీ నువ్వు దాని లబ్ధిదారు నువ్వు కాదు, వేరోళ్ళు దళారులు.
దళాలు చేశారు సార్,
అదే నీకు వచ్చింది దాన్ని వేరోడు ఎవడో ఎత్తుకోపోయింది అంతేగా.
ఎత్తుకపోయాను సార్.
ఎప్పుడు?
అప్పుడు మన సునీత లక్ష్మి ఉండే అప్పుడు.
2004 టైంలో, 2004 నుంచి 2009 మధ్యలో.
అవును సార్, అవును సార్. ఆ సునీత లక్ష్మి ఉండే అప్పుడు.
అవును, సుంతా లక్ష్మారెడ్డి గారు.
ఆ సునీత లక్ష్మి ఎందుకంటే ఇప్పుడు మా విలేజ్ లోని కదా 20-30 ఇండ్లు వస్తే కూడా మొత్తం నాశనం చేసింది ఆమె
ఇప్పుడు ఎవరు మీ ఎమ్మెల్యే ఇప్పుడు?
ఎమ్మెల్యే. ఇప్పుడు మళ్ళా టీఆర్ఎస్ లెక్క పోయింది.
అవును.
అసలు క్యాండిడేట్ ఏదంటే మా మదన్ రెడ్డి మోకం చూసి ఆమెకు ఓట్లు వేసారు కానీ అసలు ఓట్లు వేసారు కదా ఆమెకు, అసలు గెలిపించారు కదా ఆమెకు.
నీ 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 ఇల్లు నీ పేరు మీద వచ్చిన బిల్లు ఎవరు ఎత్తుకపోయారు?
ఎవరు ఎత్తుకపోయారు సార్? ఎవరికంటే ఎవరికి అడిగినా మాకు తెలియదు, మాకు తెలియదు అంటారు.
అంటే అధికారులను అడగలేదా ఎప్పుడు?
అడిగిన అధికారి అంటే వస్తుంది వస్తుంది ఇంత చెప్పారు సార్. తర్వాత మళ్ళా అధికారి కడితే నీ పేరు మీకు రాలేదని మళ్ళీ చెప్పి మళ్ళీ అడిగితే ఇక ఆ ల్యాండ్ ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన ఇల్లు కాగితం కూడా నా దగ్గర ఉంది సార్. నా దగ్గర ఇప్పటికి
ఇప్పుడు ఆ ఇంటి జాగాలు ఎవరు ఉంటారు మరి?
నేనే ఉంటున్నాను సార్.
ఆ బిల్లు ఎవరికి అయింది అది తెలియాలిగా.
అది ఎవరు తెలుస్తుంది అసలు మ్యాటర్ చెప్తలేరు. మండలం కూడా తిరిగి తిరిగి ఆశగా సపడుకున్నాం సార్. ఇక ఏ 10 సార్లు 20 సార్లు ఎంఆర్కు ఎంపీటీకు వాళ్ళకి అందరు కలిసి ఈ సంఘం ఇట్లా పరిస్థితి అయినా మరి నాకు జాగ ఉంది, ఇల్లు ఇందిరమ్మ పథకం మీద వచ్చింది కదా మరి ఇల్లు కట్టుకుంటా అంటాను కానీ ఇవాళ రా రేపు అంటే తింపి తింపి చంపిస్తాను అన్న మొత్తం. ఇక తింపి తింపి చంపి ఆరోగ్య పరిస్థితి బాగాలేక ఇక ఊరు వదిలిపెట్టి చంపాక వేరే చేయాలి బతుకున్నాం సార్ మేము. ఇక
Right right right, thank you అన్న.
గది సంగతి పరిస్థితి. ఎందుకంటే మా ఆరోగ్య పరిస్థితి బాగాలేక ఎందుకంటే మా మిస్సెస్ 2 కిడ్నీల ప్రాబ్లం వల్ల డయాలసిస్ గురించి పోతే గవర్నమెంట్ హాస్పిటల్ కూడా ఏం పట్టించుకుంటారు.
నీకు ఇది మహాలాగి మన దీన్ని ఇది వేస్తున్నారు, ఆరోగ్యశ్రీ కింద వేస్తున్నారు కదా,
ఇప్పుడు ఏంటంటే సార్ ఆర్ఎస్సీ కార్డు అయితే అప్పుడు ఉండే, ఇప్పుడు పనిచేస్తలేదు సార్. ఇప్పుడు
ఎందుకు పనిచేస్తుంది? మళ్ళీ తీసుకొచ్చారు కదా.
ఇప్పుడు తీసుకోపోయిన ఆర్ఎస్సీ కార్డు ఉండదు, పనిచేస్తలేదు. అప్పుడు మన ఐఎస్ఆర్ ఉన్నప్పుడు ఇచ్చిండ్రు, అది వైఎస్ఆర్ ఇచ్చింది ముందు ఉండి అది ఇప్పుడు తీసుకపోతే ఏ ప్రైవేట్ లో తెలుస్తలేదు. అయిపోతే అసలు ప్రభుత్వం అయిపోయింది కాంగ్రెస్.
అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు అక్కడ ఏం జరుగుతూ ఉన్నది, అసలు ఎలా చూడొచ్చు అన్న దీంట్లో?
ఏం సార్ ఇప్పుడు నవ్వుతాం మరీ ప్రయోజనం సార్ ఈ కాంగ్రెస్ అయితే మొత్తంలో. మరి ఇప్పుడు అపోజిట్ వాళ్ళు ఎంత అట్లా చేస్తున్నారు ఇట్లా చేస్తున్నారు అంటే డాక్యుమెంటేషన్ చేస్తున్నారు ఈ కాంగ్రెస్ మొత్తం వాళ్ళు. ఇవే నడుస్తున్నాయి మొత్తం కార్యక్రమం. రైతు బంధు అడిగితే చెప్తుని కొడతామంటున్నారు. ఇది పరిస్థితి సార్ ఇది.
మరి
తీన్ బంద్ మళ్ళీ అయితే రైతు బంధు అడిగితే చెప్తుని కొట్టారు మా రైతులకు అందరికి. ఇది పద్ధతి. రైతు బంధు అడిగితే చెప్తుని కొట్టుడు, అది కొట్టుడు. మరి రైతులతో ఓట్లు వేయించుకున్నారు, అన్ని వేయించుకున్నాక ఏటికంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మంచి చేస్తారు అంటే మేము అనుకుంటే రైతు బంధు అడగకపోతే చెప్తుని కొడతామంటున్నారు. అది పరిస్థితి సార్ అది. అందుకే మాకు న్యాయం చేయాలంటని మీ ఈ టీ వాళ్ళ గురించి కోరుకుంటున్నాం సార్ మేము. అది గది సంగతి. మా ధన్యవాదాలు మీకు అందిస్తున్నాం సార్. మాకు న్యాయం చేసేటట్టు ప్రయత్నం చేస్తారు.
రైట్ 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 అన్న.
Okay sir.
నమస్కారం అండి. హలో
హలో సార్, నేను సింగరావుపేట, మాది సింగరావుపేట, జగిత్యాల జిల్లా.
నమస్కారం అండి. నమస్కారం. చెప్పండి, ఏం పేరు?
నమస్తే. అది ఈ తీర్మానం వల్ల నేను బాగా మాట్లాడేది. ఇప్పుడు ఆయన నెంబర్ ఇస్తారా కొంచెం?
మా దగ్గర ఉండదండి అది.
అయ్యో, అంటే ఆ దొంగ నెంబర్ లేదా? గదే ఆ నెంబరు ఎట్లా చేసుకొస్తే నెంబర్ ఇస్తారా మీరు? అనలేకున్నా నేనంట.
మా దగ్గర ఉండదు అన్న వాళ్ళ నెంబర్.